raama raajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన raama raajyam TV స్టూడియోకి త్రి జగద్గురు పీఠం చైర్మన్ గారు వారసులైనటువంటి mailavaapu nagamani గారు మన స్టూడియోలో ఉన్నారు. వారిని మనకు కలిగినటువంటి ధర్మ సందేహాలు వారిని అడిగి నివృత్తి చేసుకుందాం. అమ్మా నమస్కారం. అమ్మా
నమస్కారం అండి. చాలా సంతోషం మీ స్టూడియోకి నేను ఇలా రావటం అనేది. అనేక విషయాల గురించి మనం మాట్లాడుకుంటున్నాము. ముందుగా మీ రామరాజ్యం మీడియా సభ్యులకి, యాజమాన్యం వారికి, అలాగే రామరాజ్యం టీవీని వీక్షించే ప్రేక్షకులందరికీ త్రిరుద్రపీఠం నుంచి నా శుభాశీస్సులు.
అమ్మ, త్రి జగద్గురు పీఠం వ్యవస్థాపకులైనటువంటి శ్రీ సత్యానందేంద్ర సరస్వతి స్వామి వారు మహిమలు చాలా విన్న మాధ్యమాల్లో ఆయన గురించి వివరిస్తారా? ఆయన ఆధ్యాత్మిక మార్గంలోనికి పయనించడానికి గల కారణాలు ఏంటి? ఆయన జీవిత విశేషాలు కొద్దిగా తెలియజేయండి మేడం గారు.
చాలా మంచిదండి. సద్గురువులు ఉన్నారు, వాళ్ళ గురించి మనం తెలుసుకోవటం అనేది చాలా ముఖ్యము. ఎందుకంటే చరిత్ర అనేది గతించిపోతుంది, అట్లా గతించిపోకూడదు. చక్కగా మనకి ఇప్పుడు ఈ మాధ్యమాలు అనేవి ఉన్నాయి కాబట్టి వాటి ద్వారా మనం నిక్షిప్తం చేసుకునే అవకాశం మనకు ఉంది కాబట్టి తెలియజేసుకుందాము. ఆయన గృహస్థ ధర్మంలో పక్కా నిష్ఠాగరిష్ఠుడు, నిత్యాగ్నిహోత్రి, త్రికాల సంధ్యావందనాలు చేసుకుని ఎర్రరాళ్ల కమ్మల జోడు శిఖతో అట్లా చాలా దీక్షతో ఉండేవారనమాట గృహస్థ ధర్మంలో కూడా. కనీసం ఇంట్లో మండువా ఇల్లు అప్పుడు పూర్వం, వీరిది నెగిటివ్ ప్లేసు బందర్ దగ్గర వాడవల్లి అని గ్రామం అన్నమాట. ఇంటి పేరు కూడా వాడవల్లి వారే, ఆత్రేయస గోత్రీకులు. ఎప్పుడు నిత్యాగ్నిహోత్రం ఇంట్లో ఆరకుండా అలా ఉండేది. త్రికాల సంధ్యావందనం చేసేవాళ్ళు, త్రికాల హోమాలు చేసేవాళ్ళు, మూడు కాలాల్లోనూ హోమం చేసేవారు. కనీసం అమ్మమ్మ వాళ్ళు వంట చేస్తే ఆ పొయ్యిలో పెట్టిన పుల్లలు అంటే కొరకంచులు అంటారు వాటిని కూడా కడిగి ఎండలో వేయాల్సిందే మిగిలితే. అలాగే ఆ పొయ్యి రాజుకోవటానికి విసిరే విసినికర్రలు అంటాం, ఆ విసినికర్రలను కూడా ఏ పూట కాపూటగా తడిపి అవి ఎండలో వేయాల్సిందే. అట్లా మహా సదాచారంతో అట్లా కొనసాగిన స్వామి వారు. అంటే కనీసం ఒక 80 ఏళ్ల క్రితం కృత్తాళం సిద్ధేశ్వరి పీఠం అని ఉంది, మౌనానంద స్వాములు వారని మరికి తమిళనాడులో ఉంటుంది.
అవును.
అయితే స్వామివారు వారి యొక్క మౌనానంద స్వామి వారి యొక్క సేవ చేసుకుని ఆ గురువు గారిని సేవించుకుని వారికి శిష్యరికం చేశారు.
ఇక్కడ వాడవిల్లో వ్యవసాయ కుటుంబం. ఇట్టా నిత్యాగ్నిహోత్రాల కార్యక్రమాలు చేసుకుంటూ ఆ రోజుల్లోనే డిగ్రీ పాస్ అయ్యి 3 భాషలు అనర్గళంగా మాట్లాడగలిగిన మనిషి, వ్యవసాయ కుటుంబం. అయితే సంసార ధర్మంలో ఇట్లా గృహస్థ ధర్మంలో ఉండి కూడా ఆధ్యాత్మిక చింతన ఎక్కువ కలిగింది. ఏదైనా అవునండి స్వామివారికి ఎక్కువగా ఏదైనా విశేషమైన ఆరాధన చేయాలి, విశేషమైనది ఏదైనా నేను సాధించాలి ఆధ్యాత్మిక చింతనలోనే అనుకునేవారు.
సత్యానందేంద్ర మహర్షి గారికి.
అలా మౌనస్వామి వారిని ఎంచుకోవటం, మౌనస్వామి వారి యొక్క శిష్యరికం చేయటం, మౌనానంద స్వామి వారు వాడవల్లి గ్రామంలో వచ్చి కొన్ని సంవత్సరాలు ఇక్కడ వీరింట్లోనే ఉండటం, వారిని సేవించుకోవటం, తదుపరి మళ్ళీ అక్కడ కృత్తాళం వెళ్ళటం, అక్కడ సిద్ధేశ్వరి పీఠం అనేది మౌనానంద స్వామి వారు స్థాపించటం, అక్కడ కూడా వీరు కుటుంబ పరంగా ఇక్కడ ఇల్లు వాకిళ్ళు అన్నీ ఇలా ఉంచేసేసి ఇక్కడ వ్యవసాయం చేసుకుంటూ ఇక్కడ పండిన పంట ఒడ్లు కానీ ఏమైనా ఉంటే అవి రైల్వే వ్యాగన్లో వేసుకుని ఇక్కడి నుంచి వ్యాగన్ అక్కడికి వెళ్ళాలంటే వారం 10 రోజులు పట్టేదిట. వ్యాగన్లో వేసుకుని వెళ్ళి అక్కడ ఈ మఠంలో ఉండే భక్తులకి అందరికీ ప్రసాద వితరణ చేసుకుంటూ అనేక కుటుంబాలు ఉండేవి. స్వామివారు భార్య పిల్లల్ని అందరినీ తీసుకుని వెళ్ళి అక్కడ సేవ చేశారు. వ్యవసాయ కుటుంబమే కాబట్టి అక్కడ మౌనానంద స్వామివారి సిద్ధేశ్వరి పీఠంలో వేలకులు, లవంగాలు, దాసిన చెక్క ఇవన్నీ పంటలు అక్కడ, పెద్ద పుళ్ళు, ఎలుగుబంట్లు మధ్యన అక్కడ ఆ వ్యవసాయం చేసేవారు. వేలకులు పండించటం, మిరియాలు పండించటం, లవంగాలు పండించటం, ఇట్లాంటి వ్యవసాయం అంతా అక్కడ చేసేవారు. ఇక్కడి నుంచి ధాన్యాన్ని తీసుకెళ్ళి అక్కడ ప్రసాద వితరణకి వాటికి వాడేవారు. అలాగే మా అమ్మ వాళ్ళు చాలా చిన్న చిన్న పిల్లలు అనమాట. మా అమ్మ, మా పిన్ని, ఇంకొక పిన్ని, మామయ్య, నలుగురు పిల్లలు ఇక్కడి నుంచి వెళ్ళేటప్పటికి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టడం జరిగింది. మా చిన్న మామయ్య, ఇంకో మామయ్య పుట్టడం జరిగింది. అక్కడ పీఠంలో ఏవైతే దేవతామూర్తులు ఉన్నారో ఆ దేవతామూర్తుల యొక్క పేర్లే పిల్లలకు కూడా పెట్టుకోవటం జరిగింది. దండాయుధపాణి, దత్తాత్రేయుడు, అమ్మవారు రాజరాజేశ్వరి మా పిన్నికి పెట్టడం జరిగింది. అలాగే మా అమ్మకి 8వ ఏట, మా పిన్నికి 6వ ఏట, మా పెద్ద మామయ్యకి 12వ ఏట, ముగ్గురికి వివాహాలు మౌనస్వామి వారి సన్నిధిలో సిద్ధేశ్వరి పీఠంలోనే వివాహాలు జరగటం కూడా జరిగింది. ఎప్పుడంటే అది 1928-27 ప్రాంతంలో జరిగిన సంఘటన అండి ఇది. కాబట్టి మొదటి నుంచి ఆధ్యాత్మిక చింతనతో ఒక గురువుల్ని కొలుచుకోవటము కేవలం వారి జీవితమే కాకుండా కుటుంబంలో ఉన్న వ్యక్తులందరి జీవితాలు కూడా ఆ పీఠాలకి అంకిత భావంతో అంకితం చేయించటం అనేది కూడా స్వామీజీ శ్రీ సత్యానంద సరస్వతి స్వామి వారు చేయటం జరిగింది. కాబట్టి మొదటి నుంచి వారట ఆధ్యాత్మిక చింతల్లో ఉన్నారు. సిద్ధేశ్వరి పీఠంలో సేవలు చేశారు. మౌనస్వామి వారి సన్నిధిలో చేశారు. మౌనానంద స్వామి వారు చాలా గొప్ప యతి సార్వభౌముడు. మా వాళ్ళందరూ చిన్నపిల్లలండి, అల్లరి చేస్తూ ఉంటే ఆయన మౌనం, మాట్లాడేవారు కాదు. మౌనంతోనే పిల్లలందరినీ అల్లరి చేయొద్దు, మీరు చక్కగా ఆడుకోండి అని అహు ఊహు అహు అని ఇట్లా అంటే నవరత్నాలు పోసేవాళ్ళట అమ్మ వాళ్ళ ముందు ఆడుకోమని, గచ్చకాయలల్లి వీటితో ఆడుకోండి అని. అంత మహానుభావులు. ఆయన సేవలో తరించిన తర్వాత మౌనానంద స్వామి వారు ఒకసారి తాతగారికి చెప్పారన్నమాట, శ్రీ సత్యానంద సరస్వతి స్వామి వారికి. ఏమని అంటే, ఇక్కడ కాదు, నీకు మీ వంశదేవత అంకమ్మ తల్లి ఉంది, ఆవిడ ప్రత్యేకంగా నిన్ను ఒక పీఠస్థాపన చేయమంటోంది, కాబట్టి నువ్వు వెళ్ళి పీఠస్థాపన చేయాలి అని ఆయన ఆజ్ఞ ఇవ్వటంతో మళ్ళీ తిరిగి మన ఆంధ్రాకి వచ్చి ఇక్కడ త్రిపురి పీఠం అనేది స్థాపించడం అనేది జరిగిందండి. కాబట్టి మొదటి నుంచి ఆయన సేవా దృక్పథంతో ఉన్నారు. అలా సేవలు చేస్తూ ఆయన తరించారు. ఈయన మహిమలు చెప్పుకోవటానికంటే శ్రీ సత్యానంద సరస్వతి స్వామి వారి మహిమలు చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి. అది ఒక అద్భుతము. ఎవరికైనా సరే, ఎంత చామంచాయితో ఉన్న జంటకైనా సరే ఆయన చేత్తో ఆశీర్వదించి ఒక తెల్లని లడ్డూ కానీ ఏదన్నా ఇచ్చి, ఈ లడ్డూ లాంటి కొడుకు నీకు పుడతాడు పో అనంటే అంత తెల్లని కొడుకు పుట్టడం అనేది. తర్వాత ఏదన్నా సంతర్పణలు, యజ్ఞయాగాది క్రతువులు అవన్నీ జరిగినప్పుడు సంతర్పణ చేసినప్పుడు ఆయన ఏదన్నా వడ్డనికి వచ్చేవారు. ఏదన్నా ఒక పదార్థాన్ని వడ్డం చేయటానికి ఏదైతే తక్కువగా ఉందో చూసుకుని అదే వడ్డన చేయటానికి వచ్చేవారు. వచ్చినప్పుడు నేను ఒక చోటకి వెళ్ళినప్పుడు భక్తులు నాకు చెప్పారండి, ఇట్లా బంతి జరుగుతోంది, విశేషంగా హోమాలు జరిగినప్పుడు కొన్ని వందల మంది భోజనం చేస్తున్నారు, మజ్జిగ తపేళ అనేవాళ్ళు, మజ్జిగ బాగా గిలకొట్టి మజ్జిగ తపేళ, ఆ తపేళ తీసుకుని స్వామి బంతికి వడ్డిస్తుంటే లోపలికి వెళ్ళలేదు, మజ్జిగ తేలేదు. కొన్ని వందల మందికి ఆ తపేళతో వడ్డిస్తూనే ఉన్నారు, ఆ మజ్జిగ ఊరుతూనే ఉన్నాయి, ఎలా వడ్డించారో మాకు తెలియదమ్మా అని. అప్పుడు అనుభవం పొందిన భక్తులు వచ్చి మాకు ఇక్కడ చెప్తుంటే మన గురువుదేవులు అంత గొప్పవారు, అంత మహిమ కలిగిన వారు అని అర్థమవుతుందండి. ఆయన
అంటే వీళ్ళని కారణ జన్మలు అంటారు, కారణ జన్మలు అంటారు కదా.
కారణ జన్ములు అంటారు. ఎక్కువగా తపస్సు, ధ్యానం. ఆయన నిజంగా ఈ ప్రాపంచిక దృష్టిలో ఉండి ఆయన మహాలక్ష్మి అనుగ్రహంతో సంపాదన అని అనుకుంటే మటుకు కొన్ని కోట్లు సంపాదించేవాళ్ళు.
త్రిజగద్గురు పీఠం అనేది ఆధ్యాత్మిక కేంద్రం అయి ఉండేది కాదు, కమర్షియల్ అయి ఉండేది. ఇప్పటికి కూడా ఆధ్యాత్మిక కేంద్రంగానే జపతపాదులకి, హోమాలకి, యజ్ఞయాగాది క్రతువులకి అనుకూలంగానే ఆ పీఠ స్థాపన చేయటం అనేది జరిగింది. చాలా మహానుభావులు, ఆయన నోటితో ఏదంటే అది అయ్యేదండి. సంతానం లేకపోయినా, ఆరోగ్యాలు బాగోకపోయినా, ఏమిటో నా చిన్నతనం మాకంత తెలిసేది కాదు. ఏంటో వచ్చి చెప్పుకునే వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ బాధలు, వాళ్ళని వాళ్ళ వాళ్ళ ఎంతో ఆయన సన్నిధిలో స్వేద తీరేవారు. అట్ట అంత గొప్ప మనిషి శ్రీ సత్యానంద సరస్వతి స్వామి గారు.
ఇంకా అంటే జగద్గురు మీ త్రి జగద్గురు పీఠంలో ప్రత్యేకత ఏంటి మేడం?
ప్రత్యేకత అంటే శ్రీ సత్యానంద సరస్వతి స్వామి గారు ఆధ్యాత్మికంగా మంత్ర సాధనలోనూ ఏదన్నా ప్రపంచంలో ఎక్కడా లేనిది విశేష సాధన చేయాలి అని అనుకుని అధర్వణ వేదంలోంచి శ్రీ అష్టముఖ గండభేరుండ బడబానల జ్వాలాలక్ష్మీ నరసింహస్వామిని 32 బీజాక్షరాల మూలమంత్రాన్ని మంత్రదీక్షగా చేసుకుని దాన్ని 32 లక్షలు జపం చేయడం అనేది మన త్రిగురు పీఠంలో చాలా విశేషం. గురువుగారు చేశారు.
32 లక్షలు
32 లక్షలు జపం చేసి దాన్ని తగిన తర్పణం హోమాది కార్యక్రమాలు నిర్వహించి అట్లాగే అష్టముఖ గండభేరుండ నరసింహస్వామి వారిని విగ్రహ ప్రతిష్టగా అక్కడ పీఠంలో చేయటం కూడా చాలా అద్భుతమండి.
ప్రతిష్ట చేయించు.
పిలిస్తే పలుకుతారు స్వామి, 8 ముఖాలతో ఉంటారు. గండభేరుండం, సింహం, వ్యాఘ్రం, అశ్వం, వరాహం, వానరం, గారుడం, భల్లూకం, 8 మొహాలతో 16 బాహువులతో స్వామి విరాజిల్లుతూ ఉంటారు.
విన్నారు కదా, త్రి జగద్గురు పీఠం వ్యవస్థాపకులైనటువంటి శ్రీ సత్యానందేంద్ర సరస్వతి స్వామి వారు వారి మహిమలు ఇప్పటి వరకు మనకు mailavaapu nagamani గారు వివరించారు. మరో కార్యక్రమంలో మరిన్ని మంచి విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.